Hello friends, welcome back to my channel Rithu Nani Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో రేపు మనం జరుపుకోబోయే మహాశివరాత్రి పండుగను గురించి, పూజ చేసుకోవాల్సిన సమయాలు, ఉపవాసం, జాగరణ, వీటన్నిటి గురించి క్లియర్గా డీటెయిల్గా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. మన తెలుగు పండుగలలో మహాశివరాత్రి చాలా పవిత్రమైనది, ఎంతో గొప్పది, చాలా విశేషమైన పండుగ అన్నమాట. అయితే ఈ రోజునే ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించారు అని శివపురాణంలో చెప్పబడింది. అంతటి పరమ పవిత్రమైన రోజు కాబట్టే ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మనం మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడు జరుపుకుంటాము. అన్ని పండుగలు మనం పగలపూట జరుపుకుంటూ ఉంటే ఈ మహాశివరాత్రి మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. ఎందుకంటే ఆ మహాశివుడు రాత్రి పన్నెండు గంటల సమయంలో లింగ రూపంలో ఆవిర్భవించారు కాబట్టి రాత్రిపూట జరుపుకుంటాము అని శివపురాణంలో చెప్పబడింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది, ఏ సమయాల్లో ఆ తిథి ఉంది అనేది క్లియర్గా చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బహుళ చతుర్దశి తిథి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా బుధవారం ఉదయం తొమ్మిది నలభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే గురువారం ఎనిమిది నలభై నిమిషాలకి ఉదయం పూర్తవుతుంది. ఇప్పుడు నక్షత్రం శ్రవణ నక్షత్రం ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు ముప్పై ఆరు వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తుంది. ఇకపోతే శివరాత్రి మనం రాత్రిపూట జరుపుకుంటాం కాబట్టి రాత్రిపూట చతుర్దశి తిథి ఏ రోజు ఉందో ఆ రోజునే మనం శివరాత్రి జరుపుకుంటాం. అంటే ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు మనం శివరాత్రి అనేది జరుపుకోవాలి. మహాశివరాత్రి నాడు శివుని చక్కగా పూజిస్తూ శివధ్యానం చేసుకుంటూ అష్టోత్తరాలు, అర్చనలు, అభిషేకాలు మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు. లేదు ఇంట్లో మాకు చేసుకోవడం రాదు అని వాళ్ళు చక్కగా గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని అక్కడైనా మీరు చేయించుకుని ఇంటికి రావచ్చు. ఇక ముఖ్యంగా తెలుసుకోవాల్సింది లింగోద్భవ నిశ్చిత పూజా సమయము. ఇది ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి పదకొండు నలభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమయ్యి అర్ధరాత్రి పన్నెండు ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే తెల్లారితే గురువారం అనగా. ఈ సమయంలో కానీ మనం శివుడికి పూజ చేసిన, అష్టోత్తరం చదువుకున్న, అర్చన చేసుకున్న, అభిషేకం చేసిన, లేదా ఒక గ్లాస్తో మనం చక్కగా నీళ్లు తీసుకుని ఆ శివుడి నామం స్మరిస్తూ ఒక గ్లాస్ నీళ్లు శివుని పైన పోసుకున్నా కూడా చాలా విశేషమైన ఫలితాలు అయితే మనకి కలుగుతాయని చెప్పచ్చు. ఇక మనం ఉపవాసం, జాగరణ జాగరణ అనేది రాత్రంతా కూడా చేయాలి, అది అందరికీ తెలిసిందే. ఇక ఉపవాసంలో మూడు రకాలండి. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా పెద్దవాళ్ళు, టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు, ఉండలేని వాళ్ళు ఏం చేయాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి తర్వాత సాయంత్రం మళ్ళీ శుభ్రంగా స్నానం అది చేసుకుని పూజ చేసుకుని నక్షత్ర దర్శనం చేసుకున్నాక భోజనం చేయొచ్చు.
లేదు అంటే రేపు ఉదయం పూట టిఫిన్ తినేసి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు పంతొమ్మిది నుండి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది నలభై వరకు కూడా ఉపవాసం ఉండి చక్కగా పూజ చేసుకుని ఆ ఉపవాసాన్ని విరమించాలి. ఇక ఎవరైతే ఆరోగ్యవంతులు, మేము ఉపవాసం చేయగలము అని అనుకున్న వాళ్ళు, ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు సూర్యోదయం దగ్గర నుండి కూడా ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది నలభై వరకు కూడా ఉపవాసం ఉండి తర్వాత చక్కగా పూజ చేసుకుని ఉపవాసాన్ని విరమించండి. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది, నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినా, మీకు హెల్ప్ అయింది అనిపించినా డెఫినెట్గా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి, సో that నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అండ్ అందరికీ కూడా మా తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు.